వీక్షకులందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. ప్రత్యక్షపు గుడారమును గూర్చిన గత వీడియోలలో ప్రత్యక్షపు గుడారమునకు వినియోగించిన లోహములు, వాటి ఆధ్యాత్మిక భావమును గురించి నేను వివరించాను. నేటి వీడియోలో ప్రత్యక్షపు గుడారము తూర్పు వైపుకు ఎందుకు నిర్మించబడిందో మీతో చెప్పాలని ఆశపడుతున్నాను. ప్రత్యక్షపు గుడారము మూడు భాగాలుగా నిర్మించబడింది. మొదటి భాగము ఆవరణము. ఆ ఆవరణము లోపలికి వెళ్ళిన తరువాత రెండు గదులు మనకు కనబడతాయి. మొదటి గది పరిశుద్ధ స్థలము, రెండవ గది అతి పరిశుద్ధ స్థలము. ఆవరణములోనికి వెళ్లకుండా పరిశుద్ధ స్థలములోనికి గాని అతి పరిశుద్ధ స్థలములోనికి గాని వెళ్ళటానికి వీలుండదు. ఆవరణములోనికి ప్రతి ఒక్కరికి అనుమతి ఉన్నది, కానీ పరిశుద్ధ స్థలములోనికి యాజకులకు మాత్రమే ప్రవేశం ఉన్నది. యాజకులు ఆ పరిశుద్ధ స్థలములోనికి వెళ్ళి ప్రభువుకు ధూపము వేసి నైవేద్యమర్పించి సేవిస్తారు. ఇక మూడవ గది అతి పరిశుద్ధ స్థలములోనికి ప్రధాన యాజకుడు మాత్రమే సంవత్సరానికి ఒక్కసారి వెళ్తాడు. ఆ ప్రధాన యాజకుడు యేసుక్రీస్తుకు మాత్రమే సాదృశ్యముగా ఉన్నాడు. ఈ ప్రత్యక్షపు గుడారము యొక్క ఆవరణములో ప్రవేశించిన వారే పరిశుద్ధ స్థలములోనికి వెళ్ళగలరు అని నేను మొదటే మీకు మనవి చేసుకున్నాను. దీని అర్థం ఏమిటంటే, పరిశుద్ధ స్థలములోనికి వెళ్ళి సేవ చెయ్యాలి అంటే మొదట ఆవరణములో ప్రవేశించాలి. ఆవరణము రక్షణ అనుభవానికి సాదృశ్యముగా ఉన్నది. రక్షణ అనుభవము కలిగిన వారే దేవునిని సేవించుటకు అర్హులు, అలాగే దేవుని పరిచర్య చేయుటకు అర్హులు. ఈరోజు చాలా మంది రక్షణ అనుభవం లేకుండా దేవునికి పరిచర్య చేయాలనుకుంటారు. అయితే అది అక్రమము. అలాంటి వారిని గూర్చి యేసు ప్రభువారు అక్రమము చేయువారలారా నా యొద్ద నుండి తొలగిపోండి అని చెబుతాడు. సరే, ఇప్పుడు ప్రత్యక్షపు గుడారము యొక్క ద్వారమును గూర్చి కొద్దిసేపు మాట్లాడి ఈ ఎపిసోడును ముగిస్తాను. నిర్గమకాండము ఇరవై ఏడవ అధ్యాయము పదహారవ వచనములో ఆవరణపు ద్వారమును గూర్చి రాయబడింది. ఆవరణపు ద్వారమునకు నీల ధూమ్ర రక్తవర్ణములు గల ఇరువది మూరల తెర యుండవలెను. విశాలమైన ద్వారమది, అనగా అనేక మంది ఆ ద్వారములోనికి వెళ్ళటానికి వీలుండే ద్వారము. ఇరవై మూరలంటే దాదాపు నలభై అడుగులు. అంత వెడల్పైన ద్వారములు ఈ లోకములోని ఏ భవనమునకు ఉండవు. ఆ విశాలమైన ద్వారము దేవుని ప్రేమకు సాదృశ్యముగా ఉన్నది. ఎవరైనా క్రీస్తులోనికి రావచ్చును, ఎవరైనాను ఉచితంగా ప్రవేశించవచ్చును అని దేవుడు ఇక్కడ తాను ఏర్పాటు చేయమన్న ద్వారము ద్వారా తెలియచేస్తూ ఉన్నాడు. ప్రకటన గ్రంథం ఇరవై రెండు పదిహేడులో ఇచ్చయించువారు ఎవరైనాను రావచ్చును అని మనము చూస్తాం. ఇప్పుడు ఆ ద్వారము తూర్పు వైపుకు ఉన్నది. ఆ ద్వారమే కాదండి, ఈ లోకములో చాలా చర్చిలు కూడా తూర్పు వైపుకే ఉంటాయి. ఏదేను తోట యొక్క ప్రవేశ ద్వారము కూడా తూర్పు వైపుకు ఉన్నట్టుగా ఆదికాండము మూడు ఇరవై నాలుగులో మనం చూస్తాం. ఈ ప్రత్యక్షపు గుడారము యొక్క ఆవరణ ద్వారము కూడా తూర్పు వైపుకే ఉన్నట్లు నిర్గమ ముప్పై ఎనిమిది పదమూడులో చూస్తాం. అలాగే యెహెజ్కేలు గ్రంథము నలభై అధ్యాయము ఆరో వచనములో యెహెజ్కేలు చూచిన మందిరము యొక్క ద్వారము కూడా తూర్పు వైపునకే ఉన్నది. ఇవన్నీ తూర్పు వైపునకెందుకు ఉన్నవి? అలాగే ప్రత్యక్షపు గుడారము యొక్క ద్వారము కూడా తూర్పు వైపుకు ఎందుకున్నది? ఎందుకంటే తూర్పు వైపుకు ఉన్న ద్వారము గుండా ప్రవేశించాలంటే మనము సూర్యునికి వ్యతిరేక దశలో తిరగాలి. అనగా సూర్యునికి మనము వెన్ను చూపాలి. వెన్ను చూపుట అనేది తిరస్కారమునకు గుర్తుగా ఉన్నది. మన భారతదేశానికి ఇంగ్లాండు రాణి వచ్చినప్పుడు ఆమెకు వెన్ను చూపకుండా బొకే ఇచ్చి రావటం కొరకు అమ్మాయిలకు నెల రోజులు తర్ఫీదిచ్చారట. ఎందుకంటే అది ప్రోటోకాల్. ఒక వ్యక్తికి వెన్ను చూపామంటే ఆ వ్యక్తిని మనము తిరస్కరించినట్లు, అవమానించినట్లు, అగౌరవపరిచినట్లుగా మన భారతీయ సాంప్రదాయము తెలియచేస్తోంది. ప్రకృతికి నాయకుడైన సూర్యుణ్ణి ఈజిప్టులో పూజిస్తారు గనుక ఆ ఈజిప్టులో నుండి బయటకు వచ్చిన ఇశ్రాయేలీలను దేవుని వైపు తిరుగుట కొరకు సూర్యునికి వెన్ని చూపుతూ ప్రత్యక్షపు గుడారములోనికి ప్రవేశించవలసిందిగా దేవుడు ఇశ్రాయేలీలకు నలభై సంవత్సరాలు తర్ఫీదునిచ్చాడు. గనుక దేవుడే ఆరాధనకు యోగ్యుడు. దేవుని వైపే మన ముఖములను త్రిప్పి ఉండాలి. అదే ఈ తూర్పు వైపుకు ఉన్న ద్వారము మనకు తెలియచేస్తుంది. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. విశాలమైన ద్వారమును గూర్చి, ఆ ద్వారము తూర్పు వైపునకు ఎందుకున్నదో మీరు మాతో మాట్లాడారు. తదుపరి భాగాల్లో మరికొన్ని విషయాలను మేము నేర్చుకునే కృప దయచేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.